Hello, welcome to my channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వంతో ఉన్న సాన్నిహిత్యం వల్ల ఆంధ్రప్రదేశ్కి మౌలిక వసతులకు సంబంధించి చాలా భారీ ఎత్తున ప్రాజెక్టులు రావడం జరుగుతుంది. ఈ మధ్యనే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలతో ఒక నాలుగు ప్రధాన రహదారుల్ని హైవేలుగా మార్పు చేయడానికి కేంద్ర ప్రభుత్వం వారు అనుమతి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఆల్రెడీ టూ లైన్స్ రోడ్లుగాను లేదంటే స్టేట్ హైవేస్గాను ఉన్నాయి. వాటన్నిటిని నేషనల్ హైవేస్ పరిధిలోకి తీసుకొచ్చి వాటన్నిటిని ఫోర్ వేస్ రహదారులుగా మార్చడానికి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వారు విడి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ వర్క్స్ అతి త్వరలో మొదలవుతాయి. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వము అర్బన్ అంటే సిటీసు, టౌన్స్లోని ఈ మౌలిక వసతుల్ని చాలా భారీ ఎత్తున అభివృద్ధి చేయడం కోసమని దాదాపు అరవై నాలుగు వేల కోట్ల రూపాయలని వచ్చే నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెట్టడానికని ఒక ప్రణాళికని తయారు చేయడం జరిగింది. ఈ ప్రణాళికకి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. ఈ ప్రణాళిక ప్రకారం వచ్చే నాలుగేళ్ళలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న చాలా వరకు సిటీస్, టౌన్స్ అన్నిట్లోనే ఈ తాగునీరు, రోడ్స్, వీటన్నిటి ఇటువంటి మౌలిక వసతుల్ని భారీ ఎత్తున అభివృద్ధి చేయడానికి ఈ అరవై అరవై నాలుగు వేల కోట్ల రూపాయలను కూడా ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతుల పరంగా చాలా భారీగా అభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.